మా పిల్లలు ఏం చేస్తారు నాయనా?
సాయంత్రం జరిగినటువంటి ప్రకృతి వైఫల్యం భాగంగా భవిష్యత్తులో చరిత్రలో రానటువంటి ఈదురుగాలులు రావడం, ప్రాణ నష్టం జరగడము, ఆస్తి నష్టం జరగడము, ఎంతో మంది అభాగ్యులు రోడ్ల పాలు పడ్డారు. చాలా పేదవాళ్ళు అడ్డకూలీలుగా రోజు రెక్కాడితే డొక్కాడని పరిస్థితిలో ఉన్నటువంటి పేదలు ఇలా రోడ్ల మీద పడిపోయిన, వాళ్ళ కుటుంబాలంతా రోడ్ల మీద పడిపోయినాయి. ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ జిల్లా వాస్తవ్యుడు. మరి తన జిల్లాలో ఎంతో మంది అభాగ్యులు రోడ్ల మీద పడ్డరు. వాళ్ళకి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత ఈ ముఖ్యమంత్రి మీద ఉంది, రేవంత్ రెడ్డి గారికి ఉందని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది అనుకోని సంఘటన. ఇలాంటి సంఘటనలు అప్పుడప్పుడు అక్కడక్కడ జరుగుతుంటాయి. ఇలాంటప్పుడే ప్రభుత్వం ముందుకొచ్చి ఆదేశాలు ఇచ్చి ఎవరైతే ప్రాణ నష్టం జరిగిందో వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అన్నట్టు వీళ్ళ దిక్కెవరు ప్రభుత్వం, వీళ్ళకు అభాగ్యులకు దేవుడే దిక్కు అన్నట్టు ప్రభుత్వమే ముందుకు రావాలి. వీళ్ళ గొప్పలు చెప్పుకుంటున్నారు, మేము ప్రజాపాలన చేస్తాం, తెలంగాణలో ప్రజాపాలన వచ్చిందని చెప్పుకుంటున్నారు. మరి ప్రజాపాలనలో ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు ప్రభుత్వం ముందుకు వచ్చి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వాలి. ఇప్పటి వరకు ఏమైనా ఆదేశాలు లేవు.